నేను మీ శ్రీకాంత్. మర్రి చెట్టు ఫీకస్ బెంగలిన్సెస్ భారతదేశంలో ముఖ్యమైన చెట్లలో ఒకటి. దీన్ని సాధారణంగా బనియన్ చెట్టు అని కూడా అంటారు. ఇది ఆవాసం, ఆధ్యాత్మికత మరియు పర్యావరణ పరిరక్షణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మర్రి చెట్టు లక్షణాలు. 1. శాస్త్రీయ నామం ఫీకస్ బెంగలిన్సెస్. 2. కుటుంబం మోరేసి మరేసిఐ. 3. అద్వితీయ లక్షణం. దీనికి అనేక వేర్లు కిందకు పొడచి మరలా నేలలోకి ప్రవేశించి కొత్త మొక్కలుగా మారతాయి. ఈ వేర్ల కారణంగా ఒక పెద్ద ప్రదేశం అంతా మర్రి చెట్టు చాటుకు ఉంటుంది. మర్రి చెట్టు వేర్ల వ్యవస్థ ముఖ్యాంశాలు. ప్రాథమిక వేర్లు, ప్రైమరీ రూట్స్. ఈ వేర్లు నేలలో లోతుగా దిగిపోతాయి. చెట్టుకు భూమిలో బలమైన పట్టును కల్పిస్తాయి. బాహ్య వేర్లు, ఏరియల్ రూట్స్. మర్రి చెట్టు యొక్క అత్యంత ప్రత్యేకమైన లక్షణం దాని గాలి వేర్లు. ఈ వేర్లు కొమ్మల నుండి కిందికి వాన రేణువుల కారణంగా పెరుగుతాయి. నేలను తాకిన తర్వాత ఇవి రెండవ కాండంగా మారతాయి. వెలసే విధానం. గాలి వేర్లు చెట్టును విస్తరింపజేస్తాయి. వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండే ప్రాంతాలలో ఈ వేర్లు వేగంగా పెరుగుతాయి. కొత్త వేర్లు నేలలో బలంగా అమరిపోయి చెట్టుకు మద్దతు ఇస్తాయి. 4. ఎత్తు 20 నుండి 25 మీటర్ల వరకు పెరుగుతుంది. ఉపయోగాలు. 1. పర్యావరణ పరిరక్షణ. పెద్ద చెట్టు వలయంగా ఉండి చల్లటి వాతావరణాన్ని అందిస్తుంది. గాలి కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. 2. ఆధ్యాత్మికత. హిందూ ధర్మంలో పవిత్ర చెట్టుగా పరిగణిస్తారు. పూజలలో, ప్రత్యేకంగా వటసావిత్రి వ్రతంలో దీన్ని పూజిస్తారు. 3. వైద్యం. మర్రి చెట్టు ఆకులు, పెరుగులు, గింజలు ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. చర్మ రోగాలు, మధుమేహం, కడుపు సమస్యల నివారణకు ఈ చెట్టు భాగాలను ఉపయోగిస్తారు. చరిత్రలో ప్రాముఖ్యత. మర్రి చెట్టుకు చారిత్రకంగా ప్రాముఖ్యత ఉంది. తరువరి చెట్టుల క్రింద జాతకాలు చెప్పడం, సమావేశాలు జరపడం వంటి సాంప్రదాయాలు ఇప్పటికీ కొన్ని గ్రామాలలో కొనసాగుతాయి. ప్రపంచంలోనే అత్యంత పెద్ద మర్రి చెట్టు భారతదేశంలోని తిమ్మమ్మ మర్రిమాను, ఆంధ్రప్రదేశ్ వద్ద ఉంది.
మర్రి చెట్టు ఫీకస్ బెంగలెన్సెస్ వేరు వ్యవస్థ. 1. గాలి వేర్లు, ఏరియల్ రూట్స్. మర్రి చెట్టుకు గాలి వేర్లు ముఖ్యమైన లక్షణం. ఈ వేర్లు కాండం నుంచి వేలాడుతూ బయటకు వస్తాయి. భూమిని తాకిన తర్వాత అవి బలమైన వేర్లుగా మారతాయి. కొంతకాలానికి కాండంలా మారి కొత్త తాళ్లను ఏర్పరుస్తాయి. 2. అధఃస్థిత వేర్లు, అండర్గ్రౌండ్ రూట్స్. ఇవి భూమిలో లోతుగా చొచ్చుకుపోయి చెట్టుకు స్థిరతను కలిగిస్తాయి. భూమిలోని నీరు మరియు పోషకాలను గ్రహించి చెట్టుకు అందిస్తాయి. 3. మట్టిని బిగువుగా పట్టుకునే లక్షణం. మర్రి చెట్టు వేరు వ్యవస్థ చాలా విస్తరించి భూమిని బలంగా పట్టుకునేలా ఉంటుంది. వేర్లు చెట్టు యొక్క విస్తరణను పెంచుతూ అనేక కొత్త మూలాలను ఏర్పరుస్తాయి. 4. అనుకూలన లక్షణాలు. మర్రి చెట్టు వేర్లు కొత్త ప్రాంతాల్లో వేళ్లూనుకునే శక్తిని కలిగి ఉంటాయి. దీనివల్ల ఇది వృక్ష సమూహాన్ని రూపొందించగలదు.
చెట్టు పెరుగుతున్న కొద్దీ గాలి వేర్లు కొత్త కాండాలుగా మారి విస్తరిస్తాయి. దీనివల్ల మర్రి చెట్టు పెద్ద విస్తీర్ణాన్ని కవర్ చేయగలదు. ప్రాముఖ్యత: ఈ వేరు వ్యవస్థ చెట్టును బలంగా ఉంచి, వాతావరణ మార్పులకు తట్టుకోగలిగేలా చేస్తుంది. ఇది మట్టిని ఇరువైపులా బిగించటంలో సహాయపడుతుంది, నేల సంఘటితంగా ఉండేలా చేస్తుంది. దీనివల్ల చెట్టు వృద్ధి చెందేందుకు మంచి మద్దతు లభిస్తుంది. మొత్తంగా, మర్రి చెట్టు వేరు వ్యవస్థ దీని దీర్ఘాయువుకు, స్థిరతకు మరియు విస్తరణకు చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. పర్యావరణ ప్రాముఖ్యత: ఎక్కువగా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. భూమిని ఎరోషన్ నుండి కాపాడుతుంది. పక్షులు, కోతులు, తేనెటీగలు వంటి అనేక జీవులకు ఆశ్రయం మరియు ఆహారాన్ని అందిస్తుంది. ఆధ్యాత్మిక మరియు ఔషధ ప్రాముఖ్యత: హిందూ, బౌద్ధ, జైన మతాలలో పవిత్ర వృక్షంగా భావిస్తారు. దీని ఆకులు, వేరు, కాండం ఆయుర్వేదంలో అనేక ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. మొత్తంగా, మర్రి చెట్టు పర్యావరణ పరిరక్షణ, ఆధ్యాత్మికత మరియు ఔషధ ఉపయోగాల్లో విశేషమైన స్థానం కలిగి ఉంది.
Thank you for watching. Please subscribe.